హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే recipe gobi sixty five. Restaurant టేస్ట్తో కరకరలాడుతూ ఉండే గోబీ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లో ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే కాలీఫ్లవర్ని ఒకటి తీసుకున్నాను. ఈ కాలీఫ్లవర్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ముక్కలుగా చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక అర లీటర్ వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుని ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు పూర్తిగా ఉడికిపోకూడదండి, సగం కుక్ అయితే చాలు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఐదారు నిమిషాలు కాలీఫ్లవర్ ముక్కలు బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక స్ట్రైనర్ సహాయంతో వడబోసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కల్లో నీళ్ళేమీ లేకుండా వడబోసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మైదా కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడులన్నీ బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బజ్జీల పిండిలాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండి కొద్దిగా పలచనైనట్టు అనిపిస్తే ఒక స్పూన్ మైదా పిండి కానీ వరిపిండి కానీ వేసి కలుపుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ కూడా వేసి కలుపుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ పిండిలో వేసుకుని కలుపుకోవాలి. పిండంతా ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై తగినంత ఆయిల్ పోసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనెలో పట్టేన్ని కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి.
డీప్ ఫ్రైకి ఎప్పుడూ కడాయి మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె కూడా ముక్కలు మునిగేంతగా పోసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏ డీప్ ఫ్రై ఐటమ్ అయినా సరే బాగా డీప్ ఫ్రై అవుతుంది. కాలీఫ్లవర్ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ కరకరలాడుతూ పిల్లలకి పెద్దలకి కూడా అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడు మిగిలిన కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. కరివేపాకును కూడా డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.